హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా సింపుల్గా తయారు చేసుకునే frenchfries ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఎక్కువ శాతం సినిమా థియేటర్స్లో, ఎగ్జిబిషన్స్లో మనం వీటిని కొనుక్కుంటూ తింటూ ఉంటాం కదా. అయితే ఇంట్లోనే వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం ఒక ఐదు బంగాళదుంపలను తొక్క తీసి బాగా వాష్ చేసుకొని వాటిని వన్ బై వన్ స్లైడ్స్ లాగా కట్ చేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కటింగ్ చేసుకోవాలండి. ఇదే ప్రాసెస్లో మనం ఎన్నైతే పొటాటోస్ తీసుకుంటామో అన్నిటినీ కూడా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకోవాలండి. తర్వాత ఇందులో ఆయిల్ తక్కువ పీల్చడం కోసం ఒక ఫోర్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని కార్న్ఫ్లోరు వీటికి బాగా పట్టేలాగా రెండు చేతులతో బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మిక్స్ చేసుకొని రెడీ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం రెడీ చేసుకున్న పొటాటోస్ను కొంచెం కొంచెం గరిటెతో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్లోగా వాటిని రివర్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంతసేపటికి మనకి గోల్డెన్ బ్రౌన్లోకి కలర్ అనేది చేంజ్ అవుతుందండి. ఇలా చేంజ్ అయిన తర్వాత వీటిని కొంచెం కొంచెం ఒక స్టైనర్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం రెడీ చేసుకున్న అన్నిటిని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని స్టైనర్లోకి తీసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని వాటన్నిటికీ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty గా సింపుల్గా తయారు చేసుకునే frenchfries రెడీ. వీటికి మరి కాస్త డెకరేషన్ కోసం మనకి థియేటర్స్లో ఎలాగైతే ఇస్తారో అదే కప్స్లో యాడ్ చేసుకొని ఇంట్లో ఉన్న పిల్లలకి ఇవ్వండి. ఇంకా వారు బయట అస్సలు కొనమని అనరండి, ఇంట్లోనే తయారు చేస్తూ పిల్లలకి మనం ఇవ్వచ్చు. చూసారా, ఎంతో tasty గా సింపుల్గా రెడీ చేసుకునే frenchfries రెడీ.